నెక్స్ట్ జోగి రమేష్ నాలుగు రోజులుగా సో పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని మాటలు మాట్లాడాడు అరే పవన్ కళ్యాణ్ అలా సరే నన్ను అయితే అసెంబ్లీలోని చాలా వరస్ట్గా మాట్లాడాడు వరస్ట్గా మాట్లాడితే ముష్ముష్ నవ్వులను నవ్వుకుంటూ నచ్చావు రమేష్ నచ్చామని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు తెగ మెచ్చుకున్నాడు ఆ తర్వాత నన్ను నృత్యాన్ని తిట్టినందుకు ఆయన వచ్చాయని చెప్పి మంత్రి పదవి కూడా ఇచ్చాడు మరి మంత్రి ఇచ్చేటప్పటికీ ఇదో ఇలాగా అగ్రిగోల్డ్ భూములో స్వాహ పాప నిన్న అతని వైఫ్ ఏడుస్తుంది ఆవిడ జాలేసింది నిజంగా వారికి సంబంధం ఉండకపోవచ్చు కానీ మరి అందరూ ప్రతి తల్లి కొడుకు మొగుడు ఎంత పనికి మళ్ళీ ఎదలైనా మంచి వాళ్ళైనా అనుకుంటారు ఏ తల్లి అయినా సరే అది అది ప్రతి తల్లి ఊరు వాళ్ళందరూ ఎదలైనా తన భర్త తన బిడ్డ మంచి వాళ్ళే అన్న ఫీలింగ్లో మాతృమూర్తులు ఉండటం సహజం మరి ఆ కుమారుడు మరి తండ్రి మంత్రిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ పేర్లు వాడు ఉంటాడు సో బట్ అతని పేరు ఉంది కాబట్టి అతను అరెస్ట్ చేయాలి ఎందుకంటే అతను నిజం చెప్పాలి కనుక డెఫినెట్గా త్వరలో మరి జోగి రమేష్ గారి అరెస్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను అగ్రిగోల్డ్లో రమేష్ ఒక్కటే కాదు నాకు తెలిసి ఒక సిఐడిలో ఒక అత్యున్నత పదవిలో ఉన్న పోలీస్ అధికారి చాలామంది దగ్గర ఎస్పెషల్లీ షాద్ నగర్ ఏరియాలో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని మరి అంత మునిపే ఎవరో కొనుక్కుంటే నీకు క్యాన్సిల్ చేస్తాను క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే ఏది లెట్యుకేషన్ పెట్టి ఆ సేల్ క్యాన్సిల్ చేయించేస్తాను మరి సేల్ క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే అప్పుడు షాద్ నగర్లో బాగా పెరిగిపోయినాయి రేట్లు ఆరేడు రేట్లు పెరిగిపోయినాయి సో మరి నాకేంటి అనే కాన్సెప్ట్లో అత్యున్నత స్థాయిలో పనిచేసిన పోలీస్ అధికారి సీనియర్ ఐపిఎస్ చాలా డబ్బులు కొట్సాడని చెప్పి కూడా నాకు సాక్ష్యాలు ఉన్నాయి అవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది అగ్రికల్చర్ భూముల అనంతం ఒక జోగి రమేషే కాదు ఇంకా ఎందరో మరి డబ్బు పిచ్చి పెట్టిన రోగులు చాలామంది ఉన్నారు జోగి దొరికాడు ఇంకా చాలామంది దొరకాలి డెఫినెట్గా ఎవరెవరైతే అగ్రిగోల్డ్ భూముల్ని మరి సొంతానికి కాజేశారో అదొక పెద్ద లిస్టే ఉంటుంది అధికారులతో సహా మరి అవన్నీ కూడా వన్ బై వన్ ఈ ప్రభుత్వం పట్టుకుంటుందనే మరి నేను ఆశిస్తున్నా చూద్దాం

సో మరి ెట్ గా ఆడదాం ఆంధ్ర బ్యాట్ ముట్టుకుంటేనే విరిగిపోయాయి అసలు బాల్ కొట్టక్కకుండా అది అప్పటి నుంచి నేను రచబండ్ లో చాలాసార్లు చెప్పా ఆడదాం ఆంధ్ర అంతా పెద్ద ఫార్సు అసలు రాష్ట్ర జనాభా అంతా అడేసినట్టు చూపెట్టారు అసలు కనీసం ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ మన స్కూల్లో ఎక్కడ సరైన ఆట స్థలమే లేదు మరి ఎక్కడ ఆడింది జరిగి మనకున్న ఇరవై ఐదు జెడ్పీ స్కూల్లో ఎక్కడ ఆట స్థలమే లేదు సరిగ్గా అని మనం చేస్తున్నాం ఇప్పుడు సో డెఫినెట్గా అక్కడ ఫ్రాడ్ మాట వాస్తవం కాకపోతే దాన్ని ఖర్చు పెట్టిందో వంద కోట్లు ఎంతో కదా బట్ అంత ఫ్రాడ్ ఉండకపోవచ్చేమో కానీ డెఫినెట్గా ఫ్రాడ్ అయితే చాలా జరిగింది ఈ ఆడదాం ఆంధ్రాలో ఆంధ్రుని ఆడుకున్నారు తప్ప నిజంగా అయితే అక్కడ ఆటలేమీ జరగలేదు డెఫినెట్గా ఎంక్వైరీ అయితే జరగాలి కంపల్సరీగా దాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నా మ్యాగ్ని చూడంతా ఉండి ఉండకపోవచ్చు ఎందుకంటే నాకు తెలిసి బడ్జెట్ వంద కోట్లు అనుకుంటా అవును అప్పుడు నేను పేపర్లో చదివినప్పుడు ఢిల్లీలో ఉండేవాను కదా ఆడదాం ఆంధ్ర మొత్తం బడ్జెట్ అంత వంద నూట యాభై కోట్లు లోపే అనుకుంటా ఏమో నాకు తెలియదు ఇంక ఎక్కువ అమౌంట్ అయి ఉంటాము నేను ఎక్కడో ఏదో పేపర్లు లాతే అప్పుడే వంద కోట్ల అవినీతి జరిగిందని రాశారు అది నాకు తెలియదు కానీ ఏదైనా డెఫినెట్గా ఆడదాం ఆంధ్ర అయితే అది గోల్మాల్ అన్నది స్పష్టం ఎవరి పాత్ర ఏంటన్నది డెఫినెట్గా అది వచ్చేస్తుంది ఇక మన ఊరు వరకు వస్తే మన ఉండి మన డెవలప్మెంట్ వరకు వాళ్ళు నిన్న మీరు చూశారు ఇరవై ఐదు రోజుల్లో మనం ఆ ఉండి అబ్బాయి గారి పార్క్ని శిథిలం అయిపోయిన పార్క్ని పిచ్చి మొక్కలతో అదొక గంజాయి అడ్డ అయిపోయింది ఇంకా రకరకాల అసాంఘిక కార్యక్రమాలకి దాన్ని ఆ లోకల్ నాయకులు మన కరిమారిక నాగరాజు ఇంకా మిగిలిన అందరూ కలిసి చాలా అత్యద్భుతంగా చేశారు నిన్న కలెక్టర్ గారు కూడా చూసి చాలా మెచ్చుకున్నారు అలాగే స్కూల్లో పనులు కూడా నిన్న పాలకోడేరు స్కూల్ అయితే ఓపెన్ చేసాం సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే నాడు కనీసం ఇంకొక పదిహేను స్కూల్స్లో ఉన్న ఆట స్థలాలు వండి స్కూల్ అయితే మనం సుమారు యాభై లక్షలు ఖర్చు పెడతాం ఆ ఓపెనింగ్ సెప్టెంబర్ ఐదు ఉంటుంది మనకి ఆ టీచర్స్ డే పెద్దలు మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఆ టీచర్స్ డే అని ఏదైతే పెట్టుకున్నామో ఆ రోజు ఆ కార్యక్రమం కూడా ముందు నుంచి అనుకున్నదే వర్షాల వల్ల ఒక వారం పది రోజులు ఆలస్యమైనప్పటికీ సెప్టెంబర్ ఐదుకి టోటల్గా మనం అనుకున్న స్కూల్స్లో రెండు స్కూల్స్లో కొంచెం ఇబ్బంది వచ్చింది మిగిలిన అన్ని చోట్ల సెప్టెంబర్ ఐదుకి అయిపోతుంది ఆ రెండు స్కూల్స్ మట్టుకు ఆ ఇరవై ఆరు స్కూల్లో ఒక రెండు స్కూళ్ళు మటుకు ఒక నెల ఆలస్యంగా లోకల్ పాలిటిక్స్ వలన పనులు మొదలు పెట్టలేకపోయాం ఆ రెండు స్కూల్స్ తర్వాత అవుతుంది ఇక వాటర్ స్కీము ఈ వర్షాల వలన ఒకచోట రిపేర్ వచ్చింది అది ఇబ్బంది అయింది ఏదైనా ఆగస్టు నెలకరు ఒకవేళ ఆలస్యం అయితే బాగా లేట్ అయితే సెప్టెంబర్ పదో తారీఖు లోపు ఆక్వీడ్ వరకు ముందు చిన్న అప్ టు ఆక్వీడు ఇచ్చేస్తాం ఆల్రెడీ పక్కన ఉన్న నియోజకవర్గంలో ఊర్లు కవర్ అవుతున్నాయి ఆ మూడు ఊర్లకి అయితే ఇచ్చేస్తాం అదే పరిమళ లైన్ ఈ సాండ్ మూడు ఊర్లకి అయితే ఇవ్వగలిగాం ఈ మిగిలిన హ్యాబిటేషన్ కూడా అయిపోతుంది ఇవాళ పాములపర్ అనే ఆ గ్రామం శివారు గ్రామం ఆ ఉండి సబ్కెనాల్కి మరి అక్కడ ఆ కెనాల్ అంతా దాని పక్కనే చిన్న చిన్న షాపులు వచ్చి పూడికి తీయడానికి కూడా దారి లేకుండా ఉంటే మనం ప్రజల్ని వాళ్ళకు కూడా అభ్యర్థించాం ఏం చేయమంటారు మీరు ఇక్కడ పెడితే ఆ ఊర్లో తాగడానికి నీళ్ళు లేవు వేరే వాటర్ చెత్త వాటర్ వస్తాం దానికి స్వచ్ఛగా ఉంటాయి స్వచ్ఛగా ఉంటాయి అదే అదే పానలు అదే పెద్ద ప్రాబ్లం అవుతుంది రకరకాల కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి మరి ఏం చేయమంటారు మీ అంతటి మీరు తొలగించుకుంటే సంతోషం లేదంటే మిమ్మల్ని కష్టపెట్టాల్సి వస్తుంది ఈ పది మంది కోసం ఒక ఊరు నాశనం అయిపోతే పదిహేను వందల మంది ప్రజల ఆరోగ్యం పోతానికి నేను ఒప్పుకోను మీ ఇష్టం అంటే సుమారు ఒక అరవై శాతం మంది స్వచ్ఛందంగా తొలగిస్తున్నారు మిగిలిన వాళ్ళు కూడా తొలగిస్తే మంచిది లేదంటే రేపు తొలగించి ఇమీడియట్గా ఆ కెనాల్ ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ పొడుగు పూడిపోయింది అదంతా కూడా మూడు రోజుల్లో కంప్లీట్ చేసేసి పాముల పరికి ఈ ఉండి కెనాల్ నుంచి ఆల్మోస్ట్ అన్ పొల్యూటెడ్ వాటరే ఆ గ్రామానికి వెళ్ళేలాగా చేస్తున్నాం అలాగే ఆ బొండాడ దగ్గర కూడా ఇంకే ఎక్కువ గ్రామాలకు ఎలా ఇవ్వాలి అనే దాని మీద ప్రణాళిక కూడా అడ్వాన్స్ స్టేజ్లో ఉంది వెరసి వాటర్ స్కీమ్ అంతా కూడా అనుకున్న లైన్స్లోనే కొద్ది ఆలస్యంగా అంటే ఈ వర్షాలకి పనులన్నీ ఆగిపోయి కొంచెం ఆలస్యంగా అయితే నడుస్తుంది కానీ దానికి కూడా ఇబ్బంది ఏమీ లేదు సో ఈ ఉండి పార్క్ కంప్లీట్ అయిన స్ఫూర్తితో నెక్స్ట్ ఆ కొల్లేరు దగ్గర ఉంది కదా కాటన్ పార్క్ ఆ కాటన్ పార్కు సో దాన్ని నెక్స్ట్ ఫేజ్లో అంటే ఈ స్కూల్స్ ఈ పనులు అన్నీ అయిపోయిన తర్వాత ఒకేసారి అన్నీ నెత్తిన పెట్టుకుంటే కష్టం నెక్స్ట్ ఫోకస్ ఇప్పుడు ఆకు హాస్పిటల్ ఒకటి నేను పదిహేను రోజుల్లో రీ స్టార్ట్ చేయాలి కొత్త బిల్డింగ్ అక్కడ కూడా మనం చాలా అమౌంట్ సొంతంగా ఖర్చు పెట్టి చేస్తున్నాను ముందు ఆ చెత్త డంపింగ్ యార్డ్ ఆపేశం ఇప్పుడు అక్కడ ఉన్న డంప్ నెక్స్ట్ పది రోజుల్లో ఆ చెత్త అంతా తీసేయాలి తీసి అంటే పదిహేను ఏళ్ళ నుంచి అక్కడ ఉంది డంపింగ్ యార్డ్ హాస్పిటల్ డంపింగ్ యార్డ్ అంతకంటే దారుణం లేదు పక్క పక్కనే లేదు ఒకటే కాంపౌండ్ వాళ్ళు డంపింగ్ యార్డ్ గోడ హాస్పిటల్ గోడ ఒకటే హాస్పిటల్ ఒకటి కట్టుకున్నాడు అది డంపింగ్ యార్డ్ గోడ అయింది కొంత పొంగి ఇందులో కూడా పడతాను ఇది కూడా పార్ట్లీ డంపింగ్ యార్డ్ అయిపోయింది హాస్పిటల్ ఎయిటీఎం అయితే పదిహేను రోజులు ఆపేసి ఇప్పుడు ఈ చెత్త కూడా రిమూవ్ చేసి వేరే దగ్గరికి చేసామన్నా సో ఈ హాస్పిటల్ కంప్లీట్ అయ్యే టైంకి అందులో కూడా కొంత డివిజన్ అందులోకి షిఫ్ట్ చేస్తాం ఇందులో కూడా కొన్ని ఎక్స్ట్రా ఫెసిలిటీస్ క్రియేట్ చేసేలాగా ఒక మంచి హాస్పిటల్ సెంటరు రాబోయే పదిహేను రోజులు టార్గెట్ పెట్టాం ఏదైనా ఆలస్యమైన ఇంకో వారం రోజులు పది రోజులు అంతకుమంది ఆలస్యం అవ్వదు సెప్టెంబర్ నెల కరటికి ఆకువీడు కొత్త బ్లాక్ ఏదైతే ఆల్మోస్ట్ ఇంతకుముందు కంప్లీట్ అయ్యి పక్కన పెట్టారు అదంతా కూడా కంప్లీట్ చేసి చేస్తాం తర్వాత కొన్ని కొన్ని మన పోలీస్ స్టేషన్ కూడా చాలా హారబుల్గా ఉంది వండిలో పోలీస్ స్టేషన్ వచ్చి రెండు షటర్లలో నడుస్తున్నాం అంగన్వాడీ వాళ్ళు వాడుకునే షటర్లో అక్కడ ఎన్ఆర్జీఎస్ నిధులతో కొన్ని బిల్డింగులు కట్టుకున్నాం మనం ఒక ఆర్బీకే కేంద్రం అని కూడా కట్టారు కొన్ని చోట్ల అవసరం ఉంది కొన్ని చోట్ల యూటిలైజేషను లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టవలసింది ఆపేసారు అంటే దాని అర్థం ఏంటి అవసరం లేదా అవసరం లేదు వదిలేశారు అవన్నీ కంప్లీట్ చేసి కాళ్ళ ఆకువీడు ఉండి ఆల్టర్నేటివ్ ఆర్బీకే కేంద్రం కావచ్చు వేరే కావచ్చు ఆల్టర్నేటివ్ ఒక ప్రభుత్వ ఆఫీస్కి వెళ్తే ఆ ప్రెమిసిస్ చూస్తే సమస్య మీద వెళ్ళిన వాడికి ఒక నమ్మకం రావాలి అంతేగాని ఆ పోలీస్ స్టేషన్లో కొన్ని ఎంఆర్ఓ ఆఫీసులు చూస్తే దరిద్రం నిన్న పాలకోడరు ఎంఆర్ఓ ఆఫీస్ మార్చాం కూలిపోయే స్థితికి వెళ్ళింది అందులో ఉండటానికే భయపడ్డారు మరి రెండు సచివాలయాలు ఉంటాయి రెండు అవసరం లేదు అక్కడ ఒక సచివాలయంలో అందరూ సరిపోయారు ఆ సచివాలయంలో అడ్జస్ట్ చేసి ఒక సచివాలయం బిల్డింగ్ని మన ఎంఆర్ఓ ఆఫీస్గా మార్చడం జరిగింది నిన్న కలెక్టర్ గారి చేతుల మీదుగా అది అయింది సో అలా ఆల్రెడీ కంప్లీషన్ పెండింగ్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయించి ఎక్కడ ప్రభుత్వ స్కూళ్ళతో పాటు ప్రభుత్వ ఆఫీసులు అన్నీ కూడా ఒక చక్కటి వాతావరణం ఉండేలాగా ఒక మంచి వర్కింగ్ ఎన్విరాన్మెంట్ ముందు ఆ వాతావరణం చూస్తే ఓహో ఇక్కడికి వస్తే మనకి పని అవుతుందిరా అని ఒక ఫీల్ రావాలి ఆ వచ్చిన వాడికి కూడా అందులో ఇప్పుడు ప్రతి సోమవారం ఈ ఎంఆర్ఓ ఆఫీసులో కూడా అన్ని తీసుకోమంటున్నారు సో అక్కడికి వచ్చేవాడికి కనీసం కూర్చుని వాతావరణం ఉండాలి సో అవన్నీ కూడా చక్కగా క్రియేట్ చేయడం జరుగుతుంది అనుకున్నట్టుగానే ముఖ్యమంత్రి గారు నన్ను ఆదేశించినట్టుగా ఉన్నిని ఒక ప్రభుత్వ హాస్పిటల్ చూసిన ప్రభుత్వ ఆఫీసులు చూసిన అలాగే ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాలల ప్రాంగణాలు చూసినా ఏది చూసినా ఎస్ నథింగ్ టు బీట్ దిస్ అనే విధంగా చేయాలి అనే సంకల్పంతో వెళ్తున్నాం ఆల్రెడీ పాలకూడరు ఊళ్ళో అయితే ఒక డోర్ పెట్టి బ్లేడ్లతో రోడ్డుకు అటు ఇటు కూడా ఉన్న చెట్లంతా కూడా క్లియర్ చేసేస్తాం అలాగే నెక్స్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని చోట్ల రోడ్డు పక్కన పిచ్చి మొక్కలు చాలా పెరిగిపోయింది ఎవరినైట్ ఎవడో ఏం చేయలేడు బట్ నెక్స్ట్ ఐదు ఆరు నెలల్లో ఒకసారి ఆ పిచ్చి చెట్లు అన్ని తీసేసి బ్లేడు డోజర్ బ్లేడ్తో మొత్తం అంతా ఒకసారి శుభ్రం చేసి ఆ తర్వాత ట్రీ ప్రొటెక్టర్లు పెట్టి ఒక మంచి ఒక ఆర్గనైజర్ గా చెట్లలాగా చెట్లు లాగా రోడ్డుకి జగన్మోహన్ రెడ్డి గారు రాడు కాబట్టి చెట్లు నడికే అవసరం ఉండదు కాబట్టి మంచి చెట్లు వేసే స్కీమ్ కూడా నడిపిస్తున్నాం వచ్చే వారం వస్తా వచ్చేవారంలో మీరు మటుకు గంజాయి మీద జాగ్రత్తగా దృష్టి పెట్టండి ఇప్పుడా